హలో అందరికీ, పొద్దున పెట్టిన షార్ట్లో చెప్పాను కదండి, మా ఇంటి దగ్గర ఉన్న విద్యాగణపతి దేవాలయంలో నూట ఎనిమిది నైవేద్యాలతో పాటు ఉయ్యాల సేవ కూడా చేసుకున్నామని, దానికి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. షార్టే పెడదామనుకున్నాను కానీ వీడియో బాగా లెంతీగా ఉండేటప్పటికి మెయిన్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ప్రసాదాలలో నా వంతు భాగంగా నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలను ప్రిపేర్ చేశాను. అలాగే ముద్ద కుడుములు, ఇంకో స్పెషల్ ఐటెం వచ్చేసి తామర గింజలండి. తామర గింజలు నాకు తెలిసి ఎవరు తీసుకురారని అనుకుంటున్నాను, చూద్దాము. కాబూలీ శనగలు, అలాగే అలసందలు అనమాట, గుగ్గిల్లో రెండు రకాలు. ఇవి తీసుకొని వెళ్ళేటప్పటికే అక్కడ ఆంటీ వదిన చక్కగా అన్నీ సర్దేసేసి నూట ఎనిమిది రకాల కప్పులు పెట్టేశారండి. మనం తెచ్చిన వాటిని వాటిలో అలా చక్కగా సర్దేస్తున్నారు. ఒక చిన్న క్లిప్ అయినా సరే మనం వీడియో తీసి వెళ్ళేటప్పటికి ఎక్కడికైనా లేట్ అయిపోతుంది. మీకేం తెలుసండి మా కష్టాలు. సర్లే కానీ ఇలా అందరూ తెచ్చిన ఐటమ్స్ని కప్పుల్లో సర్దేశారండి. కప్పుకి ఇలా ట్యాగ్ కూడా చేశారు. మనం ఏం ఐటమ్ తెచ్చామో అది దాని మీద అలా రాసి పెట్టారనమాట. ఇక్కడ ఏంటి స్టూల్ పెడుతున్నారు అనుకునే లోపు ఆంటీ వదిన కుబేర్ కిట్ తీసుకొస్తున్నారు. కుబేర్ కిట్లో ఏముందా అని అందరికీ ఎక్సైట్మెంట్ స్టార్ట్ అయింది. చూడండి, స్వామివారి ముందు ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టారో, మొత్తంగా నూట ఎనిమిది రకాలండి. ఇన్ని రకాల నైవేద్యాలు ఉన్నా అందరికన్నా కుబేర్ కిట్ మీదే పడింది. కుబేరుడు తన వీపు మీద కాసుల మూట పెట్టుకుని తనకిష్టమైన వాళ్ళకి ఇష్టమైనవి ఇస్తూ ఉంటారని పెద్దవాళ్ళు స్టోరీ చెప్తుంటారు కదండి. ఆ కాన్సెప్ట్ బేస్ చేసుకొని ఇక్కడ విజయ ఆంటీ గారు, పద్మావతిని గారు ఈ విధంగా కుబేర్ కిట్ పెట్టారనమాట. దాంట్లో ఏముంటే అది మనకి ఇస్తారంట, ఏది వస్తే అది. చూడండి, నైవేద్యాలన్నీ ఒకసారి చూపిస్తాను. గారెలు, బూరెలు, ముద్ద కుడుములు, సలివిడి, అరిసెలు, యాపిల్, బనానా, ఇలా ఎన్నో రకాలు, చాలా రకాలు తెచ్చారండి. రిపీటెడ్ ఐట రిపీట్ అయిన ఐటమ్ని వేరే దాంట్లో కాకుండా దాంట్లోనే పెట్టారు. వెన్నపూసతో సహా అన్నము, ముద్దపప్పు అన్నీ తెచ్చారు. చూసారా, తామర గింజలు మాత్రం ఎవరూ తీసుకురాలేదండి, నేను ఒక్కదాన్నే తీసుకెళ్ళాను. ఇంకోటి ఏంటంటే ముంత కింద మసాలా, అదేనండి మరమరాల మసాలా కూడా తీసుకొచ్చారు నైవేద్యం కింద. స్వామివారు అన్ని ఐటమ్స్ తింటారు కదా, భోజన ప్రియుడు కదా, అందుకోసమే తను మసాలా తీసుకురాగానే మా ఫ్రెండ్స్ అందరికీ స్మెల్ వచ్చేసింది. అందరం నవ్వుకున్నాం అనమాట, మసాలా స్మెల్ అందరికీ వస్తుంది అని. మేము ఏ పూజా కార్యక్రమానికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఫ్రెండ్స్ అందరము ఒకచోటే కూర్చొని కొంచెం జోకీగా ఉంటాము. పెద్దవాళ్ళు మమ్మల్ని చూసి మాట్లాడొద్దని చెప్పేదాకా మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఫ్రెండ్స్ అంటే అంతే కదండి. మీకు కూడా ఒక బ్యాచ్ ఉండే ఉంటుంది. బ్యాచ్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా నైవేద్యాలు పెట్టాక పంతులు గారైతే స్వామివారికి పూజ చేసి నైవేద్యాలన్నింటినీ నివేదించారనమాట. మా ఫ్రెండ్స్తో ఒక చిన్న పిక్ దిగేశాము. ఉయ్యాల సేవ కూడా చేశారని చెప్పాను కదా, పక్కనే ఉయ్యాల సేవ అనమాట. ఉయ్యాలని ఇలా సింపుల్గా రెడీ చేశారనమాట. ఇప్పుడు ఉయ్యాల ఊపేవాళ్ళు ఈ ఆలయ ధర్మకర్తలు అనమాట. అన్ని కార్యక్రమాలు చాలా బాగా చేస్తుంటారు.
ఈ స్థలంలో గుడి కట్టక ముందు నుంచే వినాయక చవితికి విగ్రహాన్ని పెట్టి వినాయకుడి కార్యక్రమాలు చేస్తూ ఉంటారండి. నిన్నటికి తొంభై తొమ్మిదో సంవత్సరం అంట వినాయకుడిని పెట్టి ఆ ప్లేస్లో. విద్యాగణపతి ఆలయం కట్టి అయితే మాత్రం ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఇలా వచ్చిన భక్తులందరికీ విజయ ఆంటీ గారు చిన్న చిన్న సింపుల్ క్వశ్చన్స్ వేసి చిన్న గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఇచ్చారు. వినాయక చవితి కాబట్టి వినాయకుడి మీద క్వశ్చన్స్ అడిగారండి. మా ఫ్రెండ్స్ బ్యాచ్లో కూడా గిఫ్ట్లు అయితే వచ్చేసాయి. ఇక్కడ గుడిలో విజయ ఆంటీ గారు తనకు తెలిసిన విద్యని అందరికీ పంచాలనుకుంటారండి. చిన్న చిన్న కీర్తనలు అయితే ఏమి, నృత్యాలు అయితే ఏమి పిల్లలకి చాలా ఇంట్రెస్ట్గా నేర్పిస్తూ ఉంటారు. భగవద్గీత కూడా. ఇదైతే మా ఫ్రెండ్స్ బ్యాచ్. ఎక్కడికి వెళ్ళినా ఒకే చోట కూర్చుంటూ ఉంటాము. పంతులు గారి పూజ అయిపోయిన తర్వాత వచ్చిన మహిళా భక్తులందరికీ ఈ విధంగా అరటి డొప్పలతో హారతి ఏర్పాటు చేసి ఇచ్చారు. నూట ఎనిమిది హారతులు స్వామివారికి ఈ విధంగా ఇస్తున్నారనమాట. దీపపు కాంతి వెలుగుల్లో బొజ్జగణపయ్య దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు చూసారా? ఆ గణనాథుడే కాదండి, మహిళామణులు కూడా దీపపు కాంతుల్లో ఎలా మెరిసిపోతున్నారో చూడండి. జనరలీ ఆడవాళ్ళంటేనే అందంగా ఉంటారు. ఇలా దీపపు కాంతుల్లో ఇంకాస్త మెరిసిపోతున్నారు చూడండి. ఈ విధంగా అందరూ హారతి ఇచ్చేటప్పుడు పాట కూడా చాలా చక్కగా పాడారండి విజయాంటి గారు. వీడియోలో పెడదామంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకోసమే నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, పాట పెట్టకుండా. నేనైతే కుబేర కిట్టుకు కూడా హారతి ఇచ్చానండి. కుబేరుడు ఆశీస్సులు మనందరికీ ఉండాలని. కుబేర కిట్లో ఏమున్నాయా, అందరికీ ఏమిస్తారా అని అందరూ ఆలోచించారు. ఇలా హారతి ఇచ్చి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణం చేసి హారతిని అక్కడ పెట్టేయమన్నారు. వీళ్ళందరూ కమిటీ మెంబర్స్ అండి. పెద్దవాళ్ళైనా సరే చాలా ఓపికగా కార్యక్రమాలన్నీ చక్కగా చేస్తున్నారు. మన ఏజ్ గ్రూప్ కంటే కూడా వీళ్ళకి చాలా ఓపిక ఎక్కువ అండి. వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి మనం. ప్రసాదంతో పాటు కుబేర్ కిట్ కూడా ఇచ్చారు. ఇంటికి వచ్చి దేవుడి ముందు కూర్చొని కుబేర్ కిట్లో ఏముందా అని ఓపెన్ చేసి చూశాను. ఒక్కొక్కరికి ఒక్కటి వస్తుందని చెప్పారు ఆంటీ గారు. నాకైతే ఇది వచ్చిందనమాట. పసుపు, కుంకుమ, ఒక కవర్లో అయితే తామర గింజ, కిస్మిస్ వేసి ఉన్నాయి. ఈ మూడు ఇట్లా జాయిన్ చేశారు. ఇంకో కవర్లో సుగంధ ద్రవ్యాలు, ఒక రూపాయి కాయిన్ ఉందండి. ఆ కుబేరుడు నాకు పసుపు కుంకుమలతో ఆశీర్వదించాడని చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్లో వ్లాగ్సే కాదండి, వంటలు కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.